హాయ్ అండి, గుడ్డుతో చాలా రకాలు చేసుకోవచ్చు. నేను ఎలా వండాను అనేది చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం మగ్గనిచ్చినాక ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేయాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసిన తర్వాత నాలుగు టమాటాలు అయితే ఇలా కట్ చేసుకున్నామండి మనము. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలండి, కొంచెం బాగా మగ్గాలన్నమాట. దీంట్లోనే మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని కలిపేసి ఒకసారి దీంట్లోనే సాల్ట్ వేసుకుంటున్నామండి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాము. ఈ సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు బాగా వేగుతాయి అంటారు. కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు అనేవి వేగుతూ ఉన్నంగల్నే మనము కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అనేది వేసామండి. అది పచ్చివాసన పోయే వరకు వేపాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ, లేదంటే మనం అల్లం పేస్ట్ వేయటం వల్ల అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. వేగితేనే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. నేనైతే నాలుగు టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. అవి ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని ఇది బాగా మగ్గాలండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది బాగా టమాటా అనేది మగ్గిపోవాలన్నమాట, ఎక్కడ తొక్కలు తొక్కలుగా ఉండకూడదు. చూడండి, ఇలాగా ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో మూత పెడుతూనే ఉండాలి, మగ్గు కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంతే వేసుకోండి.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ టమాటా మగ్గుతుందనమాట. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నేనైతే కొంచెమే వాటర్ తీసుకుంటున్నాను. చూడండి ఎంత సరిపోతుంది. కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీలాగా వస్తుంది. అలా వద్దు దగ్గరికి కావాలి అనుకుంటే కొంచెం వాటరే వేసుకోవాలి. ఇప్పుడు గుడ్డు చూడండి ఇలాగా ఇలా ఆమ్లెట్ లాగా అక్కడక్కడ అక్కడక్కడ వేసుకోవాలి. ఇది పీసెస్ లాగా అయితే చాలా బాగుంటుంది. ఇది కదపకూడదండి వేసిన వెంటనే, కొంచెంసేపు అలా వదిలేసి ఆ తర్వాత కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. హై ఫ్లేమ్లో పెట్టి వదిలేయకండి, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వదిలేసినాక ఇట్లా తీసి తిరిగి వేసుకోవాలి. చూడండి ఈ పీసెస్ లాగా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇది కొంచెం మగ్గాలన్నమాట, అంటే గుడ్డు అనేది ఉడకాలి. చూడండి ఈ మధ్య మధ్యలో ఇలాగా, లేకపోతే అడుగంటే మాడిపోతుంది. చూడండి ఇలా. ఇప్పుడు మనము కొంచెం మసాలా వేసుకుందామండి. నేనైతే గరం మసాలా తీసుకున్నాను, ఎవరెస్ట్ వాళ్ళది. అది కొంచెం గరం మసాలా వేసాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఇది ఇంకా కొంతసేపు అయితే మగ్గాలండి. కొంచెం ఫ్రై అయితే సరి, ఫ్రైలాగా రాదు, కూరలాగే వస్తుంది. మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీలాగా వస్తుంది. మనకి వాటర్ ఎక్కువ వద్దు అనుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇది అన్నంలో చాలా బాగుంటుంది, అలాగే చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా వండుకొని ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు కానీ మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రండి భోంచేద్దాం అందరమీ. చూడండి ఎంత టేస్ట్ ఉందండి, సూపర్ ఉందండి కూర అయితే. ఇలా ముక్కలు ముక్కలుగా ఉండి గుడ్డు చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చింది.